భూదేవంత సహనం. బ్రహ్మదేవుడు పంచభూతాల్ని పిలిచి ఒక్కో వరం కోరుకోమన్నాడట. వరం కోసం తొందరపడిన ఆకాశం అందరికంటే పైన ఉండాలని కోరుకుంది. ఎవరికీ అందనంత ఎత్తులో నిలిపాడు బ్రహ్మగారు. ఆకాశం మీద కూర్చునే వరాన్ని సూర్యుడు కోరడంతో నేటికి ఆకాశం మీద విహరిస్తున్నాడు. వారిద్దరి మీద ఆధిపత్యం చేసే వరమడిగిన జలం మేఘాల రూపంలో మారి ఆకాశం మీద పెత్తనం చలాయిస్తూనే కొన్నిసార్లు సూర్యుడిని కప్పేస్తుంది. పై ముగ్గురిని జయించే శక్తిని వాయువు కోరడంతో పెనుగాలులు వీచినప్పుడు రేగే దుమ్ముధూళికి మేఘాలు పటాపంచలవటం, సూర్యుడు ఆకాశం కనుమరుగవటం జరుగుతాయి. చివరి వరకు సహనంగా వేచి చూసింది భూదేవి. పై నలుగురు నాకు సేవ చేయాలని కోరటంతో బ్రహ్మ అనుగ్రహించాడు. అప్పటి నుండి ఆకాశం భూదేవికి గొడుగు పడుతోంది. వేడి వెలుగునిస్తున్నాడు సూర్యుడు. వర్షం కురిపించి చల్లబరుస్తోంది జలం. సమస్త జీవకోటికి ప్రాణవాయువు అందిస్తున్నాడు వాయువు. సహనంతో మెలిగి వరం కోరిన భూదేవికి మిగతా భూతాలు సేవకులు అయ్యాయి. సహనవంతులు అద్భుత ఫలితాలు పొందుతారని నిరూపించటానికే ఈ కథ మనకి తెలియజేశారు. ఈ కథ ద్వారా సహనం ఎంత గొప్పదో తెలుస్తోంది. సహనానికి ప్రతిరూపం స్త్రీ అన్నారు. అందుకే భూదేవిని ఓర్పు సహనాలకు ప్రతిరూపంగా చెప్పారు పెద్దలు. క్షమయా ధరిత్రి అంటారు కదా, క్షమించటంలో ధరిత్రిని మించిన వాళ్ళు లేరు. సహనం అంటే నిగ్రహం పాటించటం, కష్టాల్లో ఉన్నప్పుడు ఉద్వేగాన్ని దాటవేయటం, లేకపోతే వాయిదా వేయటం, బాధను అధిగమించటమే సహనం అంటే. సహనంగా ఆలోచించే వాళ్ళకి సమస్యలు దూరం అవుతాయి. కొన్నిసార్లు ఏదైనా పెద్ద సమస్య ఎదురైతే చావు వైపు నడిచే బదులు సహనంగా ఆలోచిస్తే పరిష్కారం కనిపిస్తుంది. సరైన ఆలోచన కలగనప్పుడు అనుభవజ్ఞుల్ని ఆశ్రయిస్తే పరిష్కారం దొరుకుతుంది. ఇదే ఇక్కడ భూదేవి అంత సహనం అన్నారు. భూదేవికి సహనానికి పెట్టింది పేరు భూదేవిగా చెప్తారు. అటువంటి భూదేవి చివరిదాకా సహనాన్ని ఓర్పుతో ఊరుకుని అందరూ వరాలు కోరిన తర్వాత తాను వరమడిగి అందరినీ మెప్పించిందనమాట. అది ఈ కథలో ఉన్నటువంటి సహనం యొక్క లక్షణం అది. ఓం సర్వే జనా సుఖినో భవంతు.